ప్రస్తుతం సన్నీ యాదవ్ పరారీలో ఉన్నాడు. యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ పై కేసు నమోదు చేశాం. ఫాలోవర్స్ అధికంగా ఉండటంతో డబ్బులకు ఆశపడి యువత తప్పుదోవ పట్టే విధంగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడు. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడు. త్వరలో పట్టుకుంటామంటున్నారు సూర్యాపేట డిఎస్పి రవి. అసలు ఈ betting apps ఎంత ప్రమాదమో రోజు న్యూస్ పేపర్లలో వచ్చే వార్తల్లో చూస్తుంటేనే తెలిసిపోతుంది. రూపాయి పెట్టుబడితో లక్షలు సంపాదించవచ్చు అంటూ వీక్ మైండెడ్ పీపుల్స్ ని ఆకర్షిస్తూ అప్పుల పాలు చేయటం, ఆ అప్పులు తీర్చలేక ఆత్మహత్యలు చేసుకోవడం వంటి వార్తలు ఎన్నో. ముఖ్యంగా స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత ఆన్లైన్ రుణాల పేరిట జరుగుతున్న మోసం, తద్వారా చనిపోతున్న వారి సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుండటం చూస్తుంటే ఎంతగా ఈ betting apps, లోన్ యాప్స్ మానవుల మైండ్ని డైవర్ట్ చేస్తున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి యాప్స్ని ప్రమోట్ చేసే వారు ఎవరైనా సరే శిక్షార్హులే, వారిపై కఠిన చర్యలు ఉంటాయంటూ కేంద్ర ప్రభుత్వం సైతం హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా యువతను టార్గెట్ చేసి వారిని తప్పుదోవ పట్టించే విధంగా బెట్టింగ్ యాప్లను సోషల్ మీడియాలో ప్రమోట్ చేస్తున్నాడన్న కారణంతో యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ పై పోలీసులు కేసు నమోదు చేశారు. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండలానికి చెందిన యూట్యూబర్ భయ్యా సన్నీ యాదవ్ ఎప్పుడూ బైక్ రైడింగ్ చేస్తూ దేశ విదేశాలు తిరుగుతూ ఉంటాడు. తన బైక్ రైడింగ్ అనుభవాల్ని యూట్యూబ్, ఇన్స్టాలో, ఫేస్బుక్ లాంటి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ చాలా చురుకుగా ఉంటాడు. ఈ నేపథ్యంలో తన ఫాలోవర్స్ అధికంగా ఉండటంతో డబ్బులకు ఆశపడి యువత తప్పుదోవ పట్టే విధంగా బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నాడని, శాంతి భద్రతలు కాపాడేందుకు యువత తప్పుదోవలో వెళ్లకుండా కాపాడేందుకే అతనిపై సుమోటోగా నూతనకల్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆంధ్రాలో జరిగిన సంఘటన మీకు గుర్తు చేస్తా. అదే వైజాగ్కు చెందిన Local Boy Nani పేరు మొన్నటి వరకు ఎలా వైరల్ అయిందో అందరికీ తెలిసిందే. ఇప్పుడు తెలంగాణకు చెందిన భయ్యా సన్నీ యాదవ్ పై కేసు నమోదవడం betting apps పై బీభత్సంగా దుమారం రేగుతుంది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా ఉండేవారు మంచి పనులు చేస్తూ నలుగురికి స్ఫూర్తిగా ఉండాలి, కానీ ఇలాంటి యాప్స్ ప్రమోట్ చేసి సమాజంలో వారికి ఉన్న మంచి పేరును పోగొట్టుకుంటున్నారు. ఇది కూడా ఒక జూదం వంటిదే. ఈ జూదాన్ని వ్యసనంగా మార్చుకుని జీవితాలను నాశనం చేసుకుంటున్న వారెందరో ఉన్నారు. ఇలాంటి జూదపు క్రీడల్ని ప్రమోట్ చేసి జైలు పాలవుతున్న ఇన్ఫ్లుయెన్సర్ సంఖ్య రోజు రోజుకు పెరిగిపోతుండడం చాలా దారుణమైన విషయమే. ఈ భయ్యా సన్నీ యాదవ్ గురించి అన్వేష్ బయటపెట్టాడు. పోలీస్ ఉన్నతాధికారి సజ్జనార్ వంటి ప్రముఖులు రంగంలోకి దిగి ఈ betting apps ప్రమోట్ చేస్తున్న వారి పేర్లను రివీల్ చేస్తున్నారంటే విషయం ఎంత దూరం వెళ్ళిందో అర్థం చేసుకోవచ్చు. ఇక భయ్యా సన్నీ యాదవ్ పై కేసు నమోదవడం, సజ్జనార్ ఎక్స్ వేదికగా తెలంగాణ డీజీపీకి అలాగే సూర్యాపేట ఎస్పీకి ధన్యవాదాలు తెలిపారు. బెట్టింగ్ ఇన్ఫ్లుయెన్సర్లపై నేను చేసిన ఎక్స్పోస్ట్ ఆధారంగా కేసు నమోదు చేసిన తెలంగాణ డీజీపీ అలాగే సూర్యాపేట ఎస్పీకి ధన్యవాదాలు. కాసులకు కక్కుర్తిపడి అమాయకుల ప్రాణాలు తీస్తామంటే నడవదు. చట్ట ప్రకారం మీరు శిక్ష అనుభవించాల్సిందే. మాకు మిలియన్లు లక్షల్లో ఫాలోవర్స్ ఉన్నారు, డబ్బు కోసం ఏమైనా చేస్తామంటే ఊచలు లెక్క పెట్టక తప్పదు అంటూ సజ్జనార్ తన పోస్ట్లో ఘాటుగానే ఇచ్చిపడేశారు. బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్న సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లపై తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ ఎండీ, సీనియర్ ఐపీఎస్ అధికారి విసి సజ్జనార్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. డబ్బులకు కక్కుర్తిపడి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేస్తున్న betting apps కారణంగా అమాయకులు బలవుతున్నారని సజ్జనార్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఎక్స్ వేదికగా చేసిన పోస్ట్ ఆధారంగా ఏపీకి చెందిన యూట్యూబర్ లోకల్ బాయ్ నానిని పోలీసులు అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా భయ్యా సన్నీ యాదవ్ అలియాస్ భయ్యా సందీప్ పై కూడా పోలీస్ కేసు నమోదైంది. తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేస్తున్నారని సూర్యాపేట పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే సజ్జనార్ స్పందించారు. ఇక భయ్యా సన్నీ యాదవ్ పై కేసు నమోదవడంపై నెటిజన్లు ఘాటుగానే రియాక్ట్ అవుతున్నారు. అరెస్ట్ ఒక్కటే కాదు సార్, వాళ్ళ ఆస్తి రికవరీ చేసి వాడిని నమ్మి బెట్టింగ్ యాప్లో డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళకి బెట్టింగ్ యాప్ల వల్ల అప్పుల పాలై సూసైడ్ చేసుకున్న చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి ఆ డబ్బు పంచండి సార్, అదే నిజమైన న్యాయం అంటూ చాలా మంది కామెంట్స్ పెడుతున్నారు. సోషల్ మీడియాలో వీడియోలు పోస్ట్ చేసే వాళ్ళు విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించాలి. అంతేగాని డబ్బుల కోసం ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తే కఠిన చర్యలుంటాయి. జీవితాలను నాశనం చేసే బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసే వారిపై నిఘా ఉంటుంది. ఆ విషయం గుర్తుంచుకోండి.